హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion. Present నేను వేసుకున్న శారీని ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. సూపర్ హైలైట్ ఉందండి. మంచి ట్రెడిషనల్ లుక్ తోటి బిగ్ బార్డర్తో సూపర్ అంటే దానికి దగ్గరలో బ్లౌజ్ ఇచ్చారండి. ఇంకా వేరే లెవెల్ చాలా బాగుంది. ఈ శారీ ఎవరికి కావాలి అన్నా how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ పెట్టారంటే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ కూడా చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా ఇంకేదైనా ప్రాబ్లమ్ ఉన్నా అదే వీడియోలో మాకు క్లియర్గా కనిపిస్తూ ఉంటే return, otherwise no return no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా మీరు వచ్చేసి శారీ, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ ఏది కావాలి అన్నా తీసుకెళ్ళచ్చు. అండ్ స్టిచ్చింగ్ ఆర్డర్తో సహా ఇలా కస్టమైజేషన్ కావాలి అన్నా నేను చేసిస్తాను. ఫస్ట్ వచ్చేసి జ్యువెలరీ. మన ఛానల్లో ఒక రేంజ్లో వెళ్ళిన గ్రాండ్ మా అండి, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. గోల్డ్ని చూసే నేను యాజ్ it is కావాలి అని చేపించాను. ప్రీమియం క్వాలిటీ మైక్రో ప్లేటెడ్లో ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా చూడొచ్చండి, గ్రాండ్ మా అచ్చంగా గోల్డ్ ఉన్నట్లుందా లేదా? గోల్డ్కి అసలు ఎక్కడన్నా తగ్గిందా? అసలు ఏ కోసానా వన్ ఇంచ్ కూడా తగ్గదు కదా. Nine one six hall mark లేదు అని తప్పించి గోల్డ్కి అసలు ఎక్కడా తగ్గదండి. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. దట్టు ఇప్పుడు ఆఫర్ సేల్లో తీసుకొచ్చాను. ఇంతకుముందు మనం సేల్ చేసాం కొన్ని వేల పీసెస్, అప్పుడు six ninety nine free shipping. ఇప్పుడు కాకపోతే ఈసారి ఏంటంటే సేమ్ ప్రైస్ అయినా మనకి ఇది తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక స్మాల్ రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటున్నాను. తెలుసు కదా మన షాప్ యాన్యువల్ డే స్పెషల్గా చాలా వరకు నన్ను రిక్వెస్ట్, ప్లీజ్ అండి annual day annual day special కదా, రిటర్న్ గిఫ్ట్ ఏదైనా ఇవ్వచ్చు కదా తీసుకున్న వాళ్ళకి అని. అందుకనే ఇలా రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నాను. సూపర్ ఉంది. ఇప్పుడు నేను పెట్టుకున్నా చూడండి ఎంత లుక్ బాగుందో. అండ్ ఇక్కడ కూడా లుక్ అయితే nine one six K D M hall mark లేదని తప్పించి ఎక్సలెంట్ అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ చంద్రహారం, మనందరి ఫేవరెట్ చంద్రహారం ఫోర్ లైన్స్లో కావాలి అన్నారు కదా, ఇది కూడా same micro plated premium quality four లైన్స్లో ఇలా వచ్చేసింది. చాలా బాగుంది. ఇప్పుడు నేను వేసుకున్నాను మోప్ చైను, మిక్స్ అయిందా లేదా? అసలు అసలు కనిపించట్లా మోప్ చైన్ ఇది, అస్సలు డిఫరెన్స్ ఉండదండి. అచ్చం గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. గోల్డ్కి అసలు ఎక్కడ తగ్గదు. కలర్ కూడా మనకి ఇది కానీ ఇది కానీ అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. మీరు గోల్డ్ కాదు అని చెప్పిన అబ్బాచా ఊరికే చెప్తున్నావులే అంటారు, అంతా బాగుంటుంది అనమాట. ఫోర్ లైన్స్లో మైక్రో ప్లేటెడ్లో ప్రీమియం క్వాలిటీలో సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఎక్సలెంట్ సెట్ అయితే తీసుకొచ్చేసాను. చంద్రహారము మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ ఇలా ఫోర్ లైన్స్లో వస్తుంది. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. లుక్ వైజ్ అయితే ఎలిగెంట్. ఇప్పుడు ఈ శారీకి చూడండి, సింపుల్గా ఎలిగెంట్గా చాలా బాగుంది కదా, ఎక్సలెంట్గా ఉంటుంది. చిన్న చిన్న ఈవెంట్స్కి, పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి ఎక్కడికి వెళ్ళాలి అన్నా సూపర్, అలా సింపుల్గా చాలా బాగుంటుంది అనమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్. ఇవైతే నేను ఎక్స్ట్రా పేరు తీసుకురాలేదు, గమనిస్తున్నారా చుట్టూ బ్యాక్గ్రౌండ్. ఇంట్లో చేస్తున్నాను వీడియో వచ్చేసి, షాప్కి వెళ్ళి చేసే టైం లేదు నాకు ఈరోజు, అందుకని చెప్పి. సో దానివల్ల ఇంకా నేను ఎక్స్ట్రా పేరు తీసుకురావడం మర్చిపోయాను. నేను పెట్టుకున్న ఇయర్ రింగ్సే చూపిస్తున్నాను. ఎక్సలెంట్ అండి, లక్ష్మీదేవి అమ్మవారితోటి లైట్ వెయిట్. ఇదంతా కూడా లక్ష్మీదేవి అమ్మవారి కార్వింగ్ కానీ, ఇక్కడ పీకాక్ డిజైన్ కానీ, అండ్ ఈ గుత్తి పూసలు చూడొచ్చు, గోల్డ్ కలర్ బాల్స్ అండ్ దాంతోపాటు గుత్తి పూసలు ముత్యాలు యాడ్ చేయించాను. చిక్కగా చాలా బాగున్నాయి. లైట్ వెయిట్లో మంచి టెంపుల్ కార్వింగ్ అండి. కలర్ కూడా మనకి మంచిగా గోల్డ్ కలర్లో ఉంటుంది, చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేసి ఇవి కొంచెం హై, డిపెండ్ ఆన్ మనం ఎప్పుడు three ninety nine four ninety nine sale చేస్తున్నాను కదా, వాటితో కంపేర్ టు కొంచెం హై అనమాట, కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. కానీ లుక్ అయితే మాత్రం టూ అంటే టూ ఎలిగెంట్ ఉంది, అసలు చాలా బాగుంది. బంగారం కాదన్నా అసలు నమ్మరండి, అంత బాగున్నాయి మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో. సో ఇవి కావాలి అన్నా నాకు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అండ్ శారీ బ్లౌజ్ చెప్పాను కదా, శారీ పెద్ద బార్డర్ వచ్చేసింది. లెహెంగాస్ లాంగ్ ఫ్రాక్స్ ప్లాన్ చేయాలంటే ప్లాన్ చేయండి, టూ ఎలిగెంట్ ఉంటుంది. మీకు లెహెంగాస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ ఏం కావాలి అన్నా మేము కస్టమైజ్ చేసి ఇస్తాము. ఇంట్లో చెప్పాను కదా, ఇంట్లో ఉన్నాను, కొంచెం చిన్నగా మాట్లాడండి అన్న కామను, అదే చిన్నగా మాట్లాడటం మాకు నలుగురు ఉన్నప్పుడు కామన్ కదా, మాట్లాడతారు కదా, కొంచెం సౌండ్స్ వస్తాయి, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. మా బుడ్డోడైతే టీవీ ఆపేరా అంటే ఆపలేదండి, ఒకటే టీవీ, టీవీ సౌండ్ కూడా వస్తుంది అందుకని. బ్లౌజ్ అయితే super highlight Mangalam check saris అండి. మన ఛానల్లో ఫుల్ ట్రెండింగ్ ఉన్న క్లాత్ మంగళంగిరి శారీస్ అన్నమాట. చాలా బాగుంటుంది. ఎట్లా అంటే మంగళగిరి సిల్క్ ఉంది కదా saris, same like as it is అలానే ఉంటుంది. ప్యూర్ మంగళగిరి శారీస్ కాదు, దాంట్లో కొంచెం రెప్లికా, కానీ లుక్ వైజ్ అయితే టూ ఎలిగెంట్. లాంగ్ ఫ్రాక్స్ శారీగా కానీ మామ్ అండ్ డాటర్ కలెక్షన్గా కానీ లెహెంగాస్గా కానీ ప్లాన్ చేయండి, వేరే వేరే లెవెల్ ఉంటుంది. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ఇచ్చేసారు, మంచిగా పట్టు బ్లౌజ్ అనమాట. మనం ఈవెన్ పట్టు శారీస్ కూడా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ హ్యాండ్స్ నేను వచ్చేసి ఇలా కస్టమైజ్ చేసుకున్నాను నా బ్లౌజ్కి. ఇక్కడ పైపింగ్ అండ్ శారీలో క్లాత్ కొంచెం తీసేసి ఇక్కడ ఇలా డాట్స్ ఇచ్చేసాను. అండ్ నెక్కి కూడా జస్ట్ రౌండ్ నెక్ పెట్టేసి పైపింగ్ ఇచ్చేసాను. అండ్ బ్యాక్ కూడా అండి, బ్యాక్ వచ్చేసి ఇలా తీసుకున్నాను, కనిపిస్తుందా? ఇక్కడ డిజైన్ చూడండి, బ్యాక్ సైడ్ ప్యాచ్ వర్క్ ఇలా ఇచ్చేసాను. హ్యాండ్స్కి ఎలా ఇచ్చాను same as it is back కూడా ఇచ్చాను. సింపుల్గా ఎలిగెంట్గా చాలా బాగుంది. సో మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్న నన్ను కాంటాక్ట్ అయితే నేను చేసిస్తాను, తెలుసు కదా. డిపెండ్ ఆన్ మోడల్ బట్టి కాస్ట్ ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ ఒక ప్రైజెస్ అయితే రివీల్ చేయను. అండ్ కటింగ్ మాస్టర్కి స్టిచ్చింగ్ మాస్టర్కి ఒక్కొక్కరికి పర్ డే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇవ్వాలండి. వాళ్ళు మ్యాక్సిమము ఒక one one and half blouse stitching చేసేసరికి, అంటే కటింగ్ వాళ్ళే చేసి స్టిచ్చింగ్ చేసేసరికి వాళ్ళకి అయిపోతుంది పని చాలు, అంతకంటే ఎక్కువ కుట్టారు. మినిమం రెండు కుట్టారంటే ఆ రోజు గ్రేటరా బాబు అనుకోవాలి మేము, అలా ఉంటుంది. కానీ అలానే ఫినిషింగ్ ఇస్తారు. ఎంత నీట్ ఫినిషింగ్ ఉంటుందంటే చాలా నీట్గా ఇస్తారు. ఎప్పుడైనా అంతే, వాళ్ళకైనా మనం పిండి కొద్ది రొట్టె అని ఊరికేమి ఇవ్వం కదా. వాళ్ళు మంచి ఫినిషింగ్ ఇస్తున్నారు కాబట్టి నేను ఫిఫ్టీన్ ఇస్తున్నాను. తక్కువ ఫినిషింగ్ ఇస్తే నేను ఎందుకు ఇస్తాను, ఫిఫ్టీన్ నేను ఇవ్వను కదా. సో అట్లా కాస్ట్ అనేది వాళ్ళకి ఇస్తున్నాను కాబట్టి డిపెండ్ ఆన్ మోడల్ బట్టి కాస్ట్ ఉంటుంది. బ్లౌజ్ మంచి వైన్ కలరు, పట్టు బ్లౌజ్ అనమాట. మనకు పట్టు బ్లౌజెస్ శారీస్కి, మనకి ఫ్యాన్సీ శారీస్ అన్నిటికీ చాలా బాగా యూజ్ అవుతుంది, మల్టీ యూజ్గా యూజ్ అవుతుంది. బ్యాక్ సైడ్ బుట్టి చూడొచ్చు, కట్ బుట్టి, ఇలా జెరీ వీవింగ్ కట్ బుట్టి వచ్చేసింది, చాలా బాగుంది. మన లాంగ్ ఫ్రాక్స్ చేసుకోవాలి అనుకుంటే ఇది బాడీకి పెట్టేసుకొని ఇలా డిజైన్ చేసుకున్నా చాలా బాగుంటుంది. మీకు కావాలి అంటే చెప్పండి, నేను ఉన్నాను కదా, నేను చేయించేస్తాను. మంచి మంచి మోడల్స్, లాంగ్ ఫ్రాక్స్ కానీ లెహెంగా సెట్లు కానీ ఎలా కావాలి అన్నా నేను చేపిస్తాను. బ్లౌజ్కి బుటీస్ ఉన్నాయి ఇలాగా. ఫ్రంట్ చూడండి, బుజ్జి బుజ్జిగా thread work with sequin work అండి, ఇలా వచ్చేసింది. బ్లౌజ్ అయితే టూ ఎలిగెంట్ అనమాట. నేను డిజైన్ చేసుకున్నది కూడా సేమ్ బ్లౌజ్. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది, చాలా బాగుంది. అండ్ శారీ కూడా అండి మంచిగా మనకి ఇలాగా చెక్స్ లైన్ తోటి మొత్తం శారీ ఆల్ ఓవర్ కూడా మనకి జెరీ లైన్స్తో ఇచ్చేస్తున్నారు. ఇక్కడ వైన్ కలర్ ఉంది, ఇక్కడ కనిపిస్తుంది చూడండి బాగా లైన్స్. ఇలా సింగిల్ పిన్ పెట్టుకున్నా చాలా బాగుంటుంది. అండ్ గ్రీన్ కలర్ అంటే మెహందీ గ్రీన్ కలర్ కూడా ఇలా మొత్తం జెరీ లైన్స్, జెరీ తోటి లైన్స్ అనమాట. ప్లెయిన్గా ఇవ్వకుండా అలా జెరీ లైన్స్ ఇచ్చి మంచిగా హైలైట్ చేశారు. లుక్ వైజ్ ఏంటంటే కొంచెం డిఫరెంట్గా, కొంచెం హెవీగా చాలా బాగుంటుంది. జెరీ వీవింగ్ బార్డర్ చూడండి, టూ హైలైట్ బార్డర్ వల్లే చాలా బాగుంది అని చెప్తున్నాను. కలర్ కాంబినేషన్ దానికి తగ్గట్లు సూపరా. లెహెంగాస్ కానీ ఫ్రాక్స్ కానీ ఎందుకు బాగుంటుంది అని చెప్తున్నా అంటే ఈ బార్డర్ హైలైట్ అవుతుందా అలా ఉంటుంది. ఓన్లీ మాత్రం ఈ కలర్ తీసేసుకోండి లెహెంగా అయితే, అప్పుడు బాగుంటుంది. ఈ కలర్కి ఇది మ్యాచ్ అవుతుంది. గ్రీన్, మెహందీ గ్రీన్ బాగుండొచ్చేమో, మెహందీ గ్రీన్ కూడా ఒకసారి ట్రై చేద్దాం, పోయేదేముంది. శారీ బోర్డర్ వచ్చేసి ఇలా జరీ వీవింగ్ బోర్డర్తో వచ్చేస్తుంది. మొత్తం వీవింగ్ బోర్డర్ అండి, బిగ్ బోర్డర్ అనమాట. మనకి ఇప్పుడు marriage season and lehenga functions అంటే లంగావోని ఫంక్షన్స్ ఎక్కువ జరుగుతున్నాయి ఈవెంట్స్ అనేది. వాళ్ళకి బడ్జెట్లో చాలా బాగా యూజ్ అవుతుందని ఇలా తెచ్చాను. అండ్ శారీని మొండిగా అలా వదిలేస్తే నాకు నచ్చట్లేదు రీసెంట్గా. ఏం బాగుంటుంది మొండిగా అలా వదిలేస్తే, చూడండి ఇలా వేస్తే ఎంత బాగుందో. ఇవాళ ఒక ఫంక్షన్ కూడా ఉంది, నేను ఫంక్షన్కి వెళ్ళాలి. ఆల్రెడీ నిన్న పూజ అయిపోయింది, కంకణాలు చూడండి, ఇవాళ ఇంకొకటి ఉంది. సో అక్కడికి వెళ్ళాలి, అందుకని ఇంత మంచిగా రెడీ అయ్యాను. బాగుంది కదా శారీ అంతా కూడా. ఇంక ఇట్లానే వెళ్ళిపోతాను అనమాట. అట్లా మనకేంటంటే ఎక్కడికి వెళ్ళాలన్నా శారీ కొంచెం మొండిగా ఉంటే అంతగా అనిపించదు. అదే ఇలా కుచ్చులు అన్నా ఉన్నాను అనుకో, చూడ్డానికి లుక్ బాగుంటుంది. అందుకనే ఇలా వేయించాను, కుచ్చులు వేయించేసాను అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి జెరీ వీవింగ్ బార్డర్, పై వైపు కూడా Zari weaving border and border ఇలా వచ్చేసింది. వైన్ కలరు ఇక్కడ చెక్స్, ఇది వచ్చేసి మెహందీ కలరు, మొత్తం checks. Excellent too elegant sari. ఒకసారి డౌన్ వరకు చూపిస్తాను. శారీ లుక్ ఓవరాల్ లుక్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి, టూ ఎలిగెంట్. పెద్ద బార్డర్ రావడం వల్ల మనం చూడడానికి ఏంటంటే లుక్ చాలా హైలైట్గా ఉందన్నమాట. బార్డర్ హైలైట్ అవుతూ మంచి ట్రెడిషనల్ లుక్తో రిచ్ లుక్ లా అనిపిస్తుంది శారీ కూడా. చూడడానికి లుక్ వైజ్ చాలా బాగుంది. మంగళం సిల్క్ మీకు అందరికీ క్లాత్ తెలుసు, నేను ఆల్రెడీ ఇది సేల్ చేశాను కాబట్టి. అండ్ పన్నా కూడా ఒకసారి డౌన్లో చూడొచ్చు. నాకు ఫ్లోర్ టచ్ అవుతూ ఉంటే ఎప్పుడు చూపిస్తాను కదా, నా ఫ్లోర్ టచ్ అవుతుంది అని. ఇది పన్నా నాకు కింద నేలకు తగులుతుంటే ఈ శారీ పక్కన వస్తుంది చూడండి, ఇలా నేలకు తగులుతూ ఉంటే ఈ పన్నా వస్తుంది. దీని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. నేను ఫైవ్ త్రీ హైట్, నా వెయిట్ అయితే చూస్తున్నారు కదా, ఇది నా వెయిట్. చాలా బాగుంటుంది శారీ అయితే, ఎక్సలెంట్. దాని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసే తీసుకోండి. టూ ఎలిగెంట్ శారీ అన్నమాట. ఇలా చూడొచ్చు, మంచి క్లాసీ లుక్ తోటి ఎలిగెంట్గా చాలా చాలా బాగుంది. హై లుక్ అండి శారీ మాత్రం, టూ ఎలిగెంట్ ఉంది. అంతా జరీ బార్డర్. పళ్ళు పళ్ళు కూడా మంచిగా ఇలా కుచ్చులు రావడం వల్ల సూపర్ ఉంది. ఆ శారీ ఓవరాల్గా కూడా ఇంతేనండి, మొత్తం శారీ అంతా కూడా చిన్న బార్డర్ అంత పెద్ద బార్డర్తో టూ ఎలిగెంట్ అయింది. లాంగ్ ఫ్రాక్స్ కానీ లెహెంగాస్ కానీ కావాలన్నా, బ్లౌజ్ స్టిచ్చింగ్ కావాలి అన్నా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయ్యారంటే స్టిచ్చింగ్ ఆర్డర్ కంటూ ఒక సపరేట్ నెంబర్ ఇచ్చున్నాను నేను ఇప్పుడు. ఆ నెంబరు మీకు ప్రొవైడ్ చేస్తారు, ఆ నెంబర్లో మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ అమ్మాయి ఏంటంటే ఈవినింగ్ టైం రిప్లై ఇస్తుందండి, స్టిచ్చింగ్ ఆర్డర్ అమ్మాయి. అమ్మాయి చదువుకుంటుంది, స్టూడెంట్ పాపం, అందుకోసమని ఈవినింగ్ టైం మాత్రమే రిప్లై. మార్నింగ్ కాలేజ్కి వెళ్తుంది కాబట్టి వీలైతే మధ్యలో ఇస్తుంది, వీలైతే నేను కూడా ఇస్తున్నాను. <laughs> నాకు కొంచెం ఫ్రీ టైం దొరికింది అనుకోండి, నేను కూడా వస్తున్నాను, నేను కూడా రిప్లై ఇస్తున్నాను. ఆ నెంబర్లో అంటే స్టిచ్చింగ్ ఆర్డర్ నెంబర్లో వాట్సాప్ కాల్స్ ఎలా, ఎందుకంటే మీరు ఏ రిక్వైర్మెంట్ ఉన్నా మాతో మాట్లాడితే చెప్పడానికి బాగుంటుంది కదా, అందుకోసమని మెసేజెస్ దాంట్లో వాట్సాప్ కాల్స్ కానీ నార్మల్ కాల్స్ కానీ లేదు. మిగతా ఏ నెంబర్స్లో కూడా మీకు ఏ డౌట్ ఉన్నా మెసేజ్ చేస్తేనే రిప్లై ఇస్తారు. అండ్ మెసేజెస్కి రిప్లై కొంచెం లేట్ అవుతుంది అంటున్నారు, సారీ. అది కూడా ఎందుకు లేట్ అవుతుందంటే సిక్స్ మెంబర్స్ నాన్ స్టాప్ కూర్చొని చూస్తున్నారండి, మెసేజ్లు వస్తున్నాయి, హ్యాండిల్ చేయలేకపోతున్నామండి. Thank you so much for your support. Me support ఇంతలా ఉండాలని ఎప్పుడు అనుకుంటున్నాను. చెప్పాను కదా వెబ్సైట్ లాంచ్ చేయాలని, అది కొంచెం టైం పడుతుంది. సెకండ్ బ్రాంచ్ ఇది అన్నీ ఒకేసారి అవ్వడంతో సెకండ్ బ్రాంచ్ వీలైనంత తొందరలో అండ్ వెబ్సైట్ వీలైనంత తొందరలో లాంచ్ చేస్తాను. ఈ మెసేజెస్ ఏంటంటే అప్పుడు ఈజీ అవుతుంది మనకి, ఎవరు ఇబ్బంది పడద్దు. మీకు ఏం కావాలి అన్నా సరే క్విక్ రెస్పాండ్ వచ్చేలాగా వెబ్సైట్ అయితే ఓపెన్ చేస్తున్నాను. శారీ అయితే సూపర్ హైలైట్ అండ్ స్టిచ్చింగ్తో కావాలి అని చెప్పాను కదా, మా నెంబర్ ఇస్తారు, వాట్సాప్ నెంబర్లో కాంటాక్ట్ అయితే మాతో కాంటాక్ట్ అవ్వచ్చు డైరెక్ట్. వీలైతే నేనే మాట్లాడి నేనే మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాను, కానీ కొంచెం కష్టం <laughs> నేను మాట్లాడడం అంటే.
అమ్మాయి ఉంది కదా, అమ్మాయి మాట్లాడుతుంది, కొంచెం అటు ఇటు నాలానే ఉంటుందండి వాయిస్ కూడా, కనుక్కోలేరు కూడా, నాదే అనుకుంటారు వాయిస్ అలానే ఉంటుంది కొంచెం అటు ఇటుగా. సారీ అయితే టూ ఎలిగెంట్. సో ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.